రాష్ట్రంలో జిల్లా కేంద్రం నుంచి బస్సు లేని నియోజకవర్గం మాది అంటూ జిల్లా పరిషత్ సమావేశంలో సంచలన వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే చంద్రశేఖర్. ప్రకాశం జిల్లా సర్వసభ్య సమావేశంలో జిల్లా యంత్రంగా ముందు వెనుకబాటుతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న మా ఎర్రగొండ పాలెం ప్రాంతానికి జిల్లా కేంద్రం నుంచి ఒక బస్సు కూడా లేకపోవటం, ఎన్నిసార్లు లిఖిత పూర్వక వినతులు ఇచ్చిన జిల్లా యంత్రంగా పట్టించుకోకపోవటంతో అక్కడి ప్రజలు జిల్లా కేంద్రానికి రావాలి అంటే 2-3 బస్సులు మారుతూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అని అక్కడి శాసన సభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ ఆవేదన వ్యక్తం చేశారు.
మొట్టమొదటి జడ్పీ మీటింగ్లోనే అడిగాను, ఎర్రగొండపాలెం అంటే మాకు చాలా దూరమైనటువంటి ప్రాంతం. ఈ జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి ఒంగోలు నుంచి ఎర్రగొండపాలెంకి ఇప్పటికీ బస్సు లేదు. ఎర్రగొండపాలెం పోవాలంటే బస్సు ఆర్టీసీ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారని చెప్పారు. ఈ రోజుకి బస్సు లేదు. ఏదో 3 చోట్లకు మారి పొదిలెళ్ళి లేదా మార్కాపురం వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళాల్సినటువంటి దుస్థితి ఉంది. దాని మీద చర్యలు తీసుకోండి, ఇమీడియట్గా బస్ స్టార్ట్ చేయండి అంటే నాకు ఇచ్చినటువంటి సమాధానంలో ఆ చాప్టరే ఎత్తేసారు. నేను రిటర్న్లో కూడా మీకు ఇచ్చాను, రిటర్న్లో కూడా ఇచ్చాను. ఎంత దుర్మార్గం, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఒక ఎర్రగొండపాలెనికి హెడ్ క్వార్టర్ నుంచి, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి, డిస్ట్రిక్ట్ కేంద్రం నుంచి బస్సు ఉండదా? ఇప్పటికీ లేదు. దాని మీద ఇమీడియట్గా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి మీరు ఖచ్చితంగా. అది ఇమీడియట్గా గౌరవ కలెక్టర్ గారు తమరు కూడా చొరవ తీసుకోవాలి. అమ్మ చైర్మన్ గారు తమరు కూడా బస్సు లేదు. అనేక సందర్భాల్లో ఇది వారికి డిపో మేనేజర్ గారికి కూడా నేను వివరించడం జరిగింది. లెటర్ కూడా పెట్టాం. ఆర్టీసీ వారు ఇమీడియట్గా స్పందించి దానికి తగినటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా నా మనవి. నెక్స్ట్ మీటింగ్ కల్లా ఖచ్చితంగా ఆ బస్సు సర్వీస్ని ప్రారంభించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మూడవది, మాకు R&R package, వెలుగొండకి సంబంధించినటువంటి R&R package నేను మన కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి కూడా మీకు విన్నవించుకున్నాను. 320 పేర్లు లేవు సార్. వాళ్ళకి ల్యాండ్ కోల్పోయినటువంటి వాళ్ళకి ఆ ల్యాండ్కి సంబంధించిన డబ్బు వచ్చింది, చెక్ వచ్చింది. బట్ 320 మంది అలా చెక్కులు వచ్చినటువంటి వాళ్ళకి R&R ప్యాకేజీలో పేర్లు లేవు. వారి యొక్క వివరాలు కూడా నేను మీకు అందరికీ గతంలో కూడా నేను ఇచ్చాను. కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారిని కలిసి వారి క్యాబిన్లోనే ఆ పేర్లు కూడా నేను ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ అది జరగలేదు. వాళ్ళని దానిలో నమోదు
జరగలేదని కాదు, there is a procedure. So
sir, గ్రామ సభలు పెట్టడం మంచిదే, బట్ గ్రామ సభల్లో కూడా అర్హులైనటువంటి వాళ్ళకి న్యాయం జరగకపోతే లాస్ట్కి మీ దగ్గరికి రాక తప్పదు.
గ్రామ సభల్లో జరగట్లేదని మీ దాకా తీసుకురావడం జరిగింది. రెండవది, వారు అర్హులా కాదా అని చెప్పడానికి వారు కోల్పోయినటువంటి స్థలానికి వచ్చిన చెక్కే నిదర్శనం. ఆల్రెడీ వాళ్ళు అర్హత కలిగినటువంటి వారు కాబట్టి, అక్కడ నివసించేవారు కాబట్టి వాళ్ళకి చెక్స్ వచ్చాయి అక్కడ. సో వాళ్ళు ఏదైతే భూమి కోల్పోయారో దానికి సంబంధించి చెక్ వచ్చి R&R package కుటుంబం పక్కకు వెళ్ళడానికి వాళ్ళకి నిరాశ్రయులైనటువంటి వాళ్ళకి కల్పించేటటువంటి R&R package రాకపోతే దాని మీద అధికారులే చొరవ చూపాలి, ఇంక వేరే ఆప్షన్ లేదు కదా. అందుకే మీకు రిక్వెస్ట్, ఒకసారి పెద్ద మనసు చేసుకొని మరొకసారి చూడండి. ఎందుకంటే అక్కడే ఉన్నటువంటి కాటమరాజు ఒక టెంపుల్, ఆ టెంపుల్కి సంబంధించినటువంటి భూమికి వేరే వేరే పేర్ల మీద డబ్బు డ్రా చేసినట్టుగా రికార్డెడ్ ఎవిడెన్స్తో సహా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. పేపర్లో కూడా వచ్చింది. చాలా ఎకరాలు ఒక తప్పుడు పేర్లు పెట్టేసి డ్రా చేశారు మొన్న. సో వాళ్ళకు వచ్చినాయి కానీ నిజమైనటువంటి లబ్ధిదారులకు రాలేదనేదే మా తపన. దాని మీద దయచేసి మీరు చొరవ తీసుకోండి.
టెంపుల్ ల్యాండ్స్ ఏదైతే పెట్టారో వాళ్ళ మీద ఛార్జెస్ కూడా ఫ్రేమ్ చేశాము. ఎంత?
రెండవది సార్, అక్రమంగా తొలగిస్తున్నటువంటి ఈ కూలి పనికి సంబంధించినటువంటి మాస్టర్స్కి సంబంధించింది కూడా మొన్న డిఆర్సి మీటింగ్లో కూడా తమ దృష్టికి తీసుకొచ్చాము. అక్రమంగా గతంలో ఉన్నటువంటి వాళ్ళని తొలగించారు. వాటి వివరాలు కూడా మీకు ఇస్తాను, కొంచెం అది కూడా దయచేసి చేసి పెట్టండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Prakasam News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.